Hello friends, welcome back to our channel. ఇప్పుడు టూ వీలర్లతో పోటీ పడి మరీ కార్లు రోడ్ల మీదకు వచ్చేస్తున్నాయి. పదుల సంఖ్యలో ఉన్న కంపెనీల నుంచి వందలాదిగా మోడల్స్, వేలాదిగా కార్లు మార్కెట్లోకి వస్తున్నాయి. ఆటోమొబైల్ రంగంలో ఇప్పుడు పోటీ నెలకొంది. దీంతో తక్కువ ధరకే మంచి ఫీచర్లతో వాహనాలు వస్తున్నాయి. అంతేకాదు, గతంలో బాగా సక్సెస్ అయిన వాహనాలను సరికొత్త ఫీచర్లతో మార్కెట్లోకి తీసుకువస్తున్నాయి కంపెనీలు. ఇలా తాజాగా ఆటోమొబైల్ దిగ్గజం టాటా కూడా సరికొత్త ఫీచర్లతో ఓ పాత మోడల్ను తీసుకువస్తోంది. ఇక తక్కువ ధరకే అత్యాధునిక ఫీచర్లతో మరోసారి టాటా సుమో రోడ్డెక్కనుంది. ఒకప్పుడు ఆటో రంగాన్ని ఒక ఊపు ఊపిన ఈ వాహనం ఎస్యూవీలో ఫస్ట్ వెర్షన్ అని చెప్పాలి. ఇప్పుడు మరోసారి మార్కెట్ను షేక్ చేసేందుకు టాటా సుమో సిద్ధమైంది. త్వరలోనే దీన్ని మార్కెట్లోకి విడుదల చేసేందుకు టాటా కంపెనీ సిద్ధమైంది. టాటా సుమో భారతీయ మార్కెట్లో ఎస్యూవీ కార్లకు కొత్త అర్థం చెప్పింది. వ్యక్తిగత వ్యక్తిగత వాడకం నుంచి ఆసుపత్రి, స్కూల్ వాహనాల వరకు సుమో చాలా కాలం పాటు రోడ్లపై రాజ్యమేలింది. కానీ ఆటోమొబైల్ రంగంలో విప్లవాత్మక మార్పుల కారణంగా ఇది వెనుకబడిపోయింది. కానీ ఈ టాటా సుమో ఇప్పటికీ చాలా మందికి ఒక ఎమోషన్. టాటా సుమో క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని మరోసారి వీటిని మార్కెట్లోకి తీసుకువచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే సరికొత్త ఫీచర్లతో కొత్త మోడల్స్ను రెడీ చేసింది టాటా. ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన Bharat Mobility Global Expo two thousand twenty ఫైవ్లో దీన్ని ప్రదర్శించారు. టాటా సుమో నయా లుక్ అదిరిపోయింది. అలాగే అందులో ఫీచర్లు కూడా ఆకట్టుకునేలా ఉన్నాయి. దీంతో ఇది ఎప్పుడు మార్కెట్లోకి వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు వినియోగదారులు. ఈ వాహనాన్ని చూస్తే గతంలో మాదిరిగా మళ్లీ ఆటో రంగాన్ని షేక్ చేసేలా కనిపిస్తోందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. టాటా సుమో గతంలో మాదిరిగానే బాక్సీ లుక్లో వస్తోంది. అయితే డిజైన్ మాత్రం ఆకట్టుకునేలా ఉంది. పాత సుమోకే ఆధునిక హంగులు జోడించి సరికొత్తగా రూపొందించారు. ఫ్రంట్ లుక్ చాలా రాయల్గా ఉంది. ఎల్జీడీ హెడ్ లైట్లు, బంపర్ సుమో లుక్ను మరింత అద్భుతంగా మార్చాయి. ప్రస్తుతం మార్కెట్లోని పెద్ద పెద్ద ఎస్యూవీలను పోలి ట్రెండీగా కనిపిస్తోంది. ఇక ఈ టాటా సుమో సైడ్ లుక్ కూడా అదిరిపోయింది. పెద్ద పెద్ద డోర్లు, విండోస్, వీల్ ఆర్చ్ కనువిందు చేయనున్నాయి. అలాగే Sumo trade mark back look కలిగి ఉంది. ఇలా ఎటువైపు నుంచి చూసినా ఈ న్యూ టాటా సుమో అవుట్లుక్ అద్భుతంగా ఉంది. అంటే పెద్దదిగా ఉంటుందని భావిస్తున్నారు. ఆటో రంగంలో ఉన్న ప్రచారం ప్రకారం దీని పొడవు నాలుగు వేల నాలుగు వందల ఎంఎం, వెడల్పు పదిహేడు వందల ఎనభై ఎంఎం, ఎత్తు పదిహేడు వందల ఎనభై ఐదు ఎంఎం, వీల్ బేస్ దాదాపు రెండు వేల ఏడు వందల యాభై ఎంఎం ఉంటుందని తెలుస్తోంది. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ సుమారు రెండు వందల ఎంఎం ఉంటుంది. ఇది ఇండియన్ రోడ్లపై ప్రయాణానికి సులభంగా ఉంటుంది. న్యూ టాటా సుమో ఇంటీరియర్ విషయానికి వస్తే డ్రైవర్తో కలిపి ఎనిమిది సీట్లతో వస్తోంది. సీట్లు గతంలో మాదిరిగా కాకుండా మరింత సౌకర్యవంతంగా ఉండేలా తీర్చిదిద్దారు. డాష్ బోర్డ్ కూడా డ్రైవర్కు ఉపయోగపడే టచ్ బటన్స్తో వస్తోందని చెప్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన టచ్ స్క్రీన్ను ఇందులో ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. టాటా సుమో సుదూర ప్రయాణాలకు ఉపయోగించే వాహనం కాబట్టి లగేజ్ ఎక్కువగా పట్టేలా బూట్ స్పేస్ ఉంటుంది. దాదాపు మూడు వందల లీటర్ల బూట్ స్పేస్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.